భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఇలా చేస్తే ఈ సంవత్సరమంతా మీరు సిరి సంపదలతో తొలతూగుతారు. హిందూ మతంలో సంక్రాంతి చాలా ప్రత్యేకమైన పండుగ. ఈ ఏడాది జనవరి పదిహేనున మకర సంక్రాంతిని జరుపుకుంటారు. ఈ ఏడాది సంక్రాంతి పండుగకు చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే దాదాపు డెబ్బై ఏడేళ్ల తర్వాత ఈ ఏడాది సంక్రాంతి పండుగ రోజున రవియోగం ఏర్పడనుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజే మకర సంక్రాంతి. ఎంతో ప్రాధాన్యం ఉన్న ఈ పండుగ రోజున కొన్ని పనులు చేస్తే ఈ సంవత్సరమంతా మీకు సిరి సంపదలు వెల్లివిరుస్తాయని వాస్తు పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది సంక్రాంతికి ఏదో కీడు వచ్చిందని కొడుకులు ఉన్న తల్లులు పరిహారాలు చెయ్యాలంటూ జోరుగా ప్రచారం సాగింది. ఒక్క కొడుకు ఉన్నవారు తప్పకుండా గాజులు వేసుకోవాలని, లేకపోతే కీడు జరుగుతుందంటూ సోషల్ మీడియా అంతా చక్కర్లు కొట్టాయి. ఈ ప్రచారాన్ని అయితే చాలామంది మహిళలు నమ్మి నిజంగానే గాజులను కొనుగోలు చేసి ఒకరికి ఒకరు ఇచ్చిపుచ్చుకున్నారు. వాస్తవానికి సంక్రాంతి పండుగకు ఏ కీడు లేదని వాస్తు పండితులు బలంగా చెబుతున్నారు. కాబట్టి ఎప్పటికైనా ఇలాంటి వార్తలను నమ్మి అపోహపడకండి. సంక్రాంతి ముందు రోజు భోగి పండగ వస్తుంది. ఈ ఏడాది జనవరి పద్నాలుగవ తేదీన ఆదివారం నాడు భోగి పండగ వచ్చింది. భోగి పండగ రోజున నువ్వుల నూనెతో శరీరానికి మర్దన చేసుకొని స్నానం చేసే నీళ్లలో రేగిపళ్ళు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే ఆయురారోగ్యాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. సాయంత్రం వేళలో చిన్నారుల తలపై భోగిపళ్ళు పోసే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. తమ పిల్లలపై తల్లిదండ్రులు, చుట్టుపక్కల వారు భోగి పళ్ళను పోసి వారి ఆశీస్సులు అందజేస్తారు. వీటిని చిన్నారుల తలపై పోయడం వల్ల ఆయురారోగ్యాలతో ఉంటారని, అలాగే నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని పండితులు అంటున్నారు. ఎందుకంటే తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. అక్కడ ఈ పళ్ళను పోయడం వల్ల పిల్లలకు మేధస్సు పెరుగుతుందని నమ్ముతారు. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని చెబుతారు. పన్నెండేళ్లలోపు చిన్నారుల తలపై ఈ పండ్లను పోయవచ్చు. సంక్రాంతి పండగ రోజున తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి సూర్యోదయం తర్వాత తూర్పు ముఖంగా నిల్చొని సూర్యుడికి నీరు ఆర్ఘ్యం సమర్పించాలి. మకర సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాత పాదుకలు, బియ్యం, నువ్వులు, బెల్లం, ఊలు వస్త్రాలు, దుప్పట్లు దానం చేస్తే శని సూర్యదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున ముందుగా ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేయాలి.
గంగా స్నానం చేయలేని పక్షంలో స్నానం చేసే నీటిలో కొన్ని నువ్వులు, గంగాజలం కలిపి ఇంట్లో స్నానం చేయండి. దీని తర్వాత దానం చేయండి. సంక్రాంతి రోజున ఇలా చేస్తే గ్రహ దోషాన్ని తొలగిస్తుంది. మీ జాతకంలో సూర్యుడు బలపడి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. సంక్రాంతి రోజు మీ ఇంటి ముంగిళ్లలో రథం రూపంలో ఉన్నటువంటి ముగ్గు వేసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువు మీ ఇంటికి తరలివచ్చి మీపై వరాల జల్లు కురిపిస్తాడని ప్రజల విశ్వాసం. సంక్రాంతి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుందని వాస్తు పండితులు చెబుతున్నారు. మకర సంక్రాంతి నాడు స్నానం చేసిన తర్వాత సూర్యుడికి నల్ల నువ్వులు, బెల్లం, ఎర్రచందనం, ఎర్రటి పువ్వులు మరియు అక్షంతలు కలిపిన నీటిని సమర్పించండి. అలాగే సూర్య భగవానుని మంత్రాలను జపించండి. సంక్రాంతి పండగ రోజున ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే ముక్కోటి దేవతలు అనుగ్రహాన్ని పొందవచ్చు. సంక్రాంతి రోజున ఉదయాన్నే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనసులో జపిస్తే ఈ సంవత్సరం అంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సంక్రాంతి పండగ రోజున ఆవుని సేవించడం చాలా మంచిది. గోమాతను పూజించి ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ సంక్రాంతికి మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి తలుపు మీద పసుపుతో ఓం, త్రిశూలం మరియు స్వస్తిక్ గుర్తులు వేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఈరోజు పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సంక్రాంతి ఇంట్లో గోపంచకం చల్లుకుంటే సకల అరిష్టాలు మీకు తొలగిపోతాయి. సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాత మాత్రమే ఏదైనా ఆహారం తినాలి. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితులలోనూ ఆహారం తినకండి. అలా చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది అని పెద్దలు అంటుంటారు. మకర సంక్రాంతి రోజున మీరు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠిస్తే సూర్య భగవానుడి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో కుటుంబ సభ్యులు అంతా కష్టాలు లేకుండా ఆనందంగా ఉంటారు. మూడు రోజుల పాటు అత్యంత ఘనంగా, అంగరంగ వైభవంగా జరుపుకునే ఈ సంక్రాంతి పండుగ మూడో రోజు కనుమ పండగ జరుపుకుంటాము. దీనిని పశువుల పండగగా చెప్పుకుంటాము. ఇక కనుమ రోజున మినుములతో చేసినటువంటి వడలు తిన్నట్లయితే ఈ సంవత్సరం అంతా మీరు ఆరోగ్యకరంగా ఉంటారు.
కనుమ రోజున పితృదేవతలను స్మరించుకొని కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేసి ఈ రోజున కాలం చేసిన కుటుంబ పెద్దల ఆత్మశాంతికి కుటుంబ సభ్యులందరూ ఒకే చోట కలిసిమెలిసి ఉండాలని చెబుతారు. అలా ఉంటేనే పెద్దల ఆత్మ శాంతిస్తుంది. అలా కాకుండా కనుమ పండగ రోజు ఎవరైనా ప్రయాణాలు చేస్తే వారి ప్రయాణంలో అనుకోని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని పెద్దలు చెబుతున్నారు. కనుమ రోజు కాకి కూడా కదలదని పెద్దలు నేటికి ఒక సామెత చెబుతూ ఉంటారు. అత్యవసరమైతే తప్ప ఎట్టి పరిస్థితులలోనూ కనుమ రోజు ప్రయాణాలు చేయడం అంత మంచిది కాదు. ఖచ్చితంగా కనుమ నాడు గారెలు, మాంసాహారంతో కూడిన ఆహారం పెద్దలకు నైవేద్యంగా పెట్టాలి. సంక్రాంతి వేళ ఎవరైతే నల్ల నువ్వులను దానం చేస్తారో వారి ఇంట్లో సంపద పెరుగుతుందని వాస్తు పండితులు అంటున్నారు. ఈ కనుమ పండుగ రోజు రథం ముగ్గుని తప్పనిసరిగా అందరూ ఇంటి ముందు వేస్తారు. ఇలా కనుమ రోజున రథం ముగ్గు వేయడానికి ఒక రీజన్ ఉందని పెద్దలు చెబుతూ ఉంటారు. ప్రతి మనిషి శరీరం ఒక రథం అని, ఈ దేహమనే రథాన్ని నడిపేవాడు పరమాత్ముడు అని భావిస్తారు. తనను సరైన దారిలో నడిపించమని కోరుతూ పరమాత్మని ప్రార్థించడమే ఈ రథం ముగ్గులో దాగున్న ఆంతర్యం. బలి చక్రవర్తి పాతాళ లోకం నుంచి భూలోకానికి వచ్చి ఈ మూడు రోజులు గడుపుతాడని పురాణాలు కూడా చెబుతున్నాయి. పండుగ పూర్తయిన తర్వాత బలి చక్రవర్తిని తిరిగి అతడిని సాగనంపుటకు ఇంటింటా రథం ముగ్గు వేస్తారని ఓ కథ. రెండు రావి చెట్టు ఆకులను తీసుకొని వాటిని ఏదైనా శుభ సమయంలో మీ పర్సులో ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీరు ఎప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోవలసిన పని ఉండదు. మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఎందుకంటే సకల దేవుళ్ళు రావి ఆకుల్లో ఉంటారని ప్రతీతి. సంపదల ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. ఈ కారణంగానే మన పూజలో కొబ్బరికాయకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇక ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఈ పండుగ పర్వదినాన లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం పొందవచ్చు. మకర సంక్రాంతి నాడు పవిత్ర నదిలో స్నానం చేసి దానం చేసే సాంప్రదాయం ఉంది. ఈ రోజున గంగా స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేయడం వల్ల ఇహలోకంలోనూ పరలోకంలోనూ భగవంతుని మెప్పును పొందవచ్చు. అంతేకాకుండా గత జన్మలో చేసిన దుష్కర్మలు తొలగి జీవితం ఆనందమయం అవుతుంది. ఈరోజు గంగా స్నానం చేస్తే పది అశ్వమేధ యాగాలు చేసి వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్యం లభిస్తుందని నమ్మకం.
మకర సంక్రాంతి తేదీ మరియు శుభ సమయం. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం ఈ ఏడాది జనవరి పదిహేనున సూర్య భగవానుడు ధనుస్సు రాశిని వదిలి మకర రాశిలోకి రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకి ప్రవేశిస్తాడు. కాబట్టి మకర సంక్రాంతిని జనవరి పదిహేనున జరుపుకుంటారు. ఈ విషయంలో కూడా శుభముహూర్తం ఎలా ఉంటుంది? మకర సంక్రాంతి పుణ్యకాలం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. మకర సంక్రాంతి మహాపుణ్యకాలం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.